Hello friends, welcome back my channel. Friends, Midhani Midhani అంటే చాలామందికి తెలుసు, ఇది హైదరాబాద్లోనే ఉంది. Mishra Dhatu Nigam Limited, a Government of India enterprises. ఇది pure central government Skill India అనుబంధ సంస్థతో కలిపి ఐటీఐ ట్రేడ్ ఎవరైతే ఉన్నారో అప్రెంటిస్షిప్కి మేళా జరగబోతుంది. సో ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఎవరైతే ఐటీఐ చూసారో అప్పుడే మీకు, ఎవరైతే ఐటీఐ చేసి ఉన్నారో వాళ్ళకి ఈ సబ్జెక్ట్ అనేది చివరి వరకు చూస్తేనే అర్థమవుతుంది. సో ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే ఐటీఐ చేసిన వాళ్ళు అప్లై చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆ గంటను ఆల్ అని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్లు అయితే వచ్చేస్తుంది. మిధాని మిశ్రధాతు నిగమ్ లిమిటెడ్, కంచన్బాగ్, హైదరాబాద్లో అయితే ఉంది. ఇది apprenticeship mela for engagement of I T I trade apprentice trainees ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం అయితే ఈ ఆప్షన్ అనేది మనకి రావడం జరిగింది. సో మిశ్రధాతు నిగమ్ లిమిటెడ్ ఏ మినీ రత్న. సో దీని గురించి ఇక ఇది డీటెయిల్స్. మిశ్రధాతు నిగమ్ లిమిటెడ్లో మనకి నూట ఇరవై ఐటీఐ ట్రేడ్ పోస్టులు అయితే వచ్చాయి. సో ఇవి వన్ ఇయర్ ట్రైనింగ్ అయితే ఉంటుంది. ట్రేడ్స్ ఏముంటాయంటే fitter, electrician, machinist, turner, diesel mechanic, R and A C, welder, C O P A, photographer, plumber, instrument mechanic, chemical laboratory assistant, draftsman, civil carpenter, foundryman, furnace operator, pump operator cum mechanic. పోస్టులు వచ్చేసి కేటగిరీ వైజ్ చూస్తే మనం ఫిట్టర్ ముప్పై మూడు పోస్టులు అయితే ఉన్నాయి. అలా ప్రతిదీ చూస్తే టోటల్గా నూట ఇరవై అయితే ఉన్నాయి వేకెన్సీస్. ఇక రిజర్వేషన్స్ కూడా ఇచ్చారు. ఎవరి రిజర్వేషన్స్ బట్టి వాళ్ళు ఇక్కడ క్యాలిక్యులేషన్ అనేది చేసుకోవచ్చు. ఇక స్టైఫండ్ ఫర్ మంత్ ఈ మేళా సెంటర్ పదో తారీఖున డైరెక్ట్ ఉంది. సో కంచన్బాగ్లో government I T I college, Shraddhanagar, near Lingareddyguda bus stop. So address కూడా ఇచ్చేశారు. ఇమీడియట్లీ మీరు డైరెక్ట్ మీ సర్టిఫికేట్స్, డాక్యుమెంట్స్ అన్నీ తీసుకొని ఈ అడ్రస్లోకి వెళ్ళండి. ఎప్పుడు వెళ్ళాలి, ఏ రోజున? సో పది రెండు రెండు వేల ఇరవై ఐదున.
స్టైపెండ్ వచ్చేసి నెలకి ఏడు వేల రూపాయలు అయితే ఇస్తారు. సో ఆలస్యం చేయకుండా ఇమీడియట్లీ సో మన లోకల్లో ఎవరైతే ఐటీఐ apprentice కోసం ఎదురు చూస్తున్నారో ఇమీడియట్లీ అప్లై చేసుకోండి. ఇమీడియట్లీ వెళ్ళండి ఆ రోజు డైరెక్ట్ ఇది ఇంటర్వ్యూ. ఇక candidate should register their details. First అయితే ఇక్కడ ఈ వెబ్సైట్లో అయితే మనం రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాలి. Complete their e K Y C and along with the portal registration number and all the supporting documents, age, qualification, category and Aadhaar should come and attend for apprenticeship mela at above mentioned mela center. So first అయితే ఈ సైట్లోకి వెళ్ళి ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, ఈ కేవైసీ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనకి ఒక రిజిస్ట్రేషన్ నెంబర్ అంటూ వస్తుంది. వచ్చిన తర్వాత దానికి సంబంధించిన document, age, qualification, category, Aadhaar ఇవన్నీ తీసుకొని మనం డైరెక్ట్ మేళాలో అటెండ్ అవ్వాలి. సెలక్షన్ క్రైటీరియా ప్రాసెస్ ఎలా ఉంటుందంటే, selection of the candidate will be decided based on the merit పర్సంటేజ్ని బట్టి అయితే ఉంటుంది. అది ఎస్ఎస్సి, ఐటీఐ, ఎన్సివిటి సర్టిఫికేట్ మీద ఉంటుంది. సో ఇది ప్రాసెస్. ఈ జనరల్ కండిషన్స్ వచ్చేసి interested candidate to reach the venue nine thirty నుంచి త్రీ వరకు అయితే వెన్యూ అయితే ఉంటుంది. ఆ తర్వాత అలో చెయ్యరు. ఏజ్ రిలాక్సేషన్ వచ్చేసి యాజ్ పర్ గవర్నమెంట్ ఆర్డర్స్ ప్రకారం అయితే టైం టు టైం అనేది ఉంటుంది ఏజ్ రిలాక్సేషన్ అనేది. ఇంకా రిజర్వేషన్స్ అవన్నీ కూడా కామన్గా ఉంటాయి. The candidate should not have undergone apprenticeship training elsewhere or currently undergoing apprenticeship training as per the act ప్రకారం అయితే ఉంటుంది. సో ఇవన్నీ rules and regulations. Incomplete applications in any respect will be summarily rejected. So జాగ్రత్తగా అప్లికేషన్ అనేది పెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ కూడా మనకి ఈ డీటెయిల్స్ అన్నీ చదువుకోండి. అలాగే before applying the candidate should satisfy themselves regarding eligibility criteria desired for the post. So eligibility criteria ఉంటేనే అప్లై చేసుకోండి. నో టీఏడిఏ అయితే ఇవ్వరు. ఓకే, డైరెక్ట్ మనం అక్కడికి వెళ్ళి అటెండ్ అవ్వడమే. సో ఇది టోటల్ డీటెయిల్స్. ఇక మనం ఈ సైట్ చూద్దాం. మనం మిధాని అనేది, సో ఈ సైట్లో మనకి చూస్తే ఇక్కడ మనం రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాలి. సో ఈ సైట్లో చూద్దాం. సో చూడండి, ఇక్కడ ఇచ్చారు చూడండి, apprenticeship mela for engagement I T I trade అని ఇచ్చారు కదా. సో ఇది వచ్చేసి మనకి అడ్వర్టైజ్మెంట్ ఇది. సో అడ్వర్టైజ్మెంట్ అనేది ఇప్పుడు మనం చూసాం. ఈ కేవైసీ ఎలా చేసుకోవాలంటే ఈ సైట్లోకి వెళ్ళాలి. సో ఈ సైట్లోకి వెళితే మనం ఎలా అప్లై చేసుకోవాలనేది మీకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇక్కడ మీరు చూస్తే సో ఇక్కడ అప్రెంటిస్షిప్ ఇండియా డాట్ ఓఆర్జీ అని ఉంది కదా, అక్కడైతే చేసుకోవాలి మనం రిజిస్ట్రేషన్ అనేది.
So just okay చేసేస్తాం. ఇక్కడ మీరు ఇక్కడ చూడండి, అప్రెంటిస్ సర్వీసు, కోర్సెస్ ఇవన్నీ ఉన్నాయి కదా. ఇక్కడ మీరు ఈ సర్వీస్లోకి వెళ్ళి, లేదంటే ఇక్కడ మీకు క్యాండిడేట్ ఫస్ట్ ఇక్కడ మీరు రిజిస్టర్ యాజ్ ఎ క్యాండిడేట్ అని ఉంది చూడండి, దాని మీద క్లిక్ చేయండి. I T I student, yes, enter your mobile number. I T I student అంటే ఆల్రెడీ మీరు రిజిస్ట్రేషన్ చేసుకుంటే, లేదంటే ఐటీఐ స్టూడెంట్ అనుకోండి, ఇక్కడ రోల్ నెంబర్ కొట్టండి, ఫైండ్ డీటెయిల్ అని కొట్టగానే మనకు డీటెయిల్స్ వచ్చేస్తాయి. లేదంటే ఇలా కూడా రిజిస్ట్రేషన్ చేసుకో, enter your mobile number, email I D, confirmation email I D ఇచ్చి క్యాప్స్ ఇచ్చి రిజిస్టర్ కూడా చేసుకోవచ్చు. దానికన్నా ఈజీ మెథడ్ ఏంటంటే ఐటీఐ స్టూడెంట్ అయితే మీరు ఆల్రెడీ మీరు ఎంటర్ రోల్ నెంబర్ ఉంటుంది కదా, ఆ రోల్ నెంబర్ కదా ఫైండ్ డీటెయిల్ కొడితే ఇక్కడ మీరు ఈ కేవైసీ చేసేసుకుంటారు. చేసేసుకున్న తర్వాత ఎప్పుడు ఈ ప్రింట్ తీసుకుని ఇవన్నీ తీసుకొని మీ ఏజ్ రిలాక్సేషన్ ఇవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ తీసుకొని డైరెక్ట్ ఇంటర్వ్యూకి వెళ్తారు. సో ఇది డీటెయిల్స్. ఆలస్యం చేయకుండా ఎవరైతే ఐటీఐ స్టూడెంట్స్ ఉన్నారో ఇమ్మీడియట్లీ మీరు పదో తారీఖున, సో ఇక్కడ మీరు చూడొచ్చు, మనకి ఇంటర్వ్యూ డై డైరెక్ట్ ఇంటర్వ్యూ వచ్చేసి పది రెండు ఇచ్చారు. సో టైం ఎక్కువ లేదు, ఇమ్మీడియట్లీ వెళ్ళండి. Okay, thank you thank you for watching.